నాగార్జున సాగర్ కుడి ఎడమ కాలువల కింద వరి పంట పండించే రైతులకు శుభవార్త. ర్యాలో వరి నాటు మిషన్కి ఇప్పుడు నారు పోసుకున్న 15 రోజుల్లోనే నాటు వేసుకోవచ్చు. అలా కాదని కూలి వాళ్లకు నారు పోసుకుంటే కూలి వాళ్ళు దొరకక ముదిరిన నారును నాటు వేయాల్సి వస్తుంది. అలాగే పంట దిగుబడి కూడా రాదు. ర్యాలో మిషన్తో నాటు వేసుకోవడం వల్ల లేత నారును నాటు వేసుకోవచ్చు. అలాగే పిలకలు అధికంగా వచ్చి పంట దిగుబడి కూడా అధికంగా వస్తుంది. మీరు కూలి వాళ్ళతో ఒక 10 ఎకరాలు నాటు వేయించుకుంటే ఒక ఎకరానికి 5,000 చొప్పున నాటు వేస్తే సుమారు 10 ఎకరాలకు 50,000 ఖర్చు వస్తుంది. అదే రాలో మిషన్తో నాటు వేసుకుంటే ఎకరానికి 200 నుంచి 300 రూపాయలు పెట్రోల్ ఖర్చు అయినా 10 ఎకరాలకు సుమారు 3,000 ఖర్చు అవుతుంది. ఈ విధంగా చూసుకుంటే మిషన్తో రెంటుకు సొంతం నాటు వేసుకున్న సుమారు 2-3 సీజన్లోనే మిషన్ పై పెట్టిన అప్పు అనేది తేరిపోతుంది. ఈ వీడియో చూసిన తర్వాత ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే మా కంపెనీకి వచ్చి ఆ మిషన్ గురించి పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత, అలాగే మిషన్ తీసుకొని 2-3 సీజన్లు నడుపుకున్న రైతుల అనుభవాలు
తెలుసుకున్న తర్వాత మిషన్ తీసుకోవాలన్న ఆలోచన చేయండి.
నారు వేయడం, నాటు వేయడం కంపెనీ నుంచి ట్రైనింగ్ ఉంటుంది. అలాగే సర్వీసింగ్ కూడా మీ బావి దగ్గరకు వచ్చి సర్వీసింగ్ అనేది చేస్తారు. ఇంకా మీకు ఏమైనా అనుమానాలు ఉంటే వెంటనే పైన స్క్రోలింగ్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి.